పండు ముసలివారైనా సరే పెళ్లి చేస్తాం, మీ ఒంటరి జీవితానికి తోడునిస్తాం, పెళ్లి బట్టలు తాలిబట్టుకొని మా చేతిలో పెట్టండి, ఇక పెళ్లి అయిపోయినట్టే. ఏంటి ఇలాంటి బ్యాచ్లు కూడా ఉన్నాయనుకుంటున్నారా? ఇద్దరు కిలాడి లేడీలు వేసిన వాళ్ళకు ఎంతో మంది వృద్ధులు వారి చేతుల మీదుగా టోపీలు పెట్టించుకున్నారు. పెళ్లి కొడుకుగా ముస్తాబాయ్ వారు చెప్పిన ప్లేసుకు వచ్చి చూస్తే కానీ వారి అసలు విషయం తెలియలేదు. ఈ ఇద్దరి వాళ్ళతో ఎంతో మంది సంపన్నులు రిటైర్ ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా ముసలోళ్ళు పరువు పోతుందని ఫిర్యాదు చేయరన్న ధీమాతో స్కెచ్ వేసిన ఈ లేడీ కిలాడీలను పోలీసులు చెక్పెట్టారు. పోలీసులకు చిక్కకుండా తెలివిగా ఏడు నెలలుగా తమ వ్యవహారాలను కొనసాగించిన మాయలేడీలను మహంకాళి పోలీసులు పట్టేశారు. పరువు పోతుందని అందరూ ఫిర్యాదు చేయకుండా ఉంటే ఎనభై ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుంటానంటూ వచ్చి మోసపోయిన వృద్ధుడు కాస్త వీరి వ్యవహారంపై ఫిర్యాదు చేశారు. ముసలోళ్లకు పెళ్లి చేస్తాం లేడీ కిలాడీలు నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
టీఆర్ఎస్ ఆధారంగా మనం వెరిఫై చేస్తే చాలామంది బాధితులు ఉన్నట్టుగా మనకు తెలిసింది. కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి చెప్పడానికి సుముఖంగా లేరు. ఒకవేళ ఎవరైనా బాధితులు వచ్చి మనకు చెప్తే డెఫినెట్గా వాళ్ళ ఫిర్యాదుల ఆధారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఖమ్మం జిల్లాకు చెందిన ఇరుకుమాటి చిన్న కొండయ్య ఓ ప్రముఖ పేపర్లో వచ్చిన యాడ్ చూశారు. ఆ యాడ్ చూసిన వెంటనే అతనిలో ధైర్యం వచ్చింది. ధర్మ హోమియో మెడికల్ ప్రాక్టీషియన్ గా ఉన్న ఆయన భార్య చనిపోవడం, పిల్లలు లేకపోవడంతో ఒంటరిగా ఉంటున్నారు. ఈ సమయంలో తనకు తోడు కావాలంటూ ఆయనలో ఆలోచన పుట్టగా ఆ యాడ్లో కూడా సారాంశం అదే కావడంతో వెంటనే వారిని సంప్రదించారు. తనకు ఎనభై ఏండ్లని, ఈ సమయంలో తనను పెళ్లి చేయగలరా అంటూ వారిని కోరగా అట్నుంచి వచ్చిన స్వీట్ వాయిస్ తప్పకుండా అంటూ సమాధానం ఇచ్చింది. ఇచ్చిన యాడ్ కూడా మ్యారేజ్ బ్యూరోది కావడంతో అతనిలో ఆశ పెరిగింది. సరస్వతిగా అటు నుంచి పరిచయం చేసుకున్న ఆవిడ మీకు సంబంధం సిద్ధంగా ఉందని, భర్త చనిపోయిన ఆవిడ కూడా తోడు కోసం ఎదురు చూస్తుందని, మీరు హైదరాబాద్ వస్తే అన్ని విషయాలు మాట్లాడుకుందామంటూ తెలపడంతో ఎనభై ఏళ్ల వయసులోనూ ఆ వృద్ధుడు వెంటనే హైదరాబాద్ వచ్చాడు.
వృద్ధులను చూసి, ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ ఇటువంటి వాళ్ళని చూసి పేపర్ ప్రకటనల ఆధారంగా ఆధారంగా వాళ్ళకి ఫోన్ చేసి మా దగ్గర మీకు సరిపోని సంబంధం ఉన్నదని చెప్పి పిలుస్తారు. పిలిచిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఇట్లా ఫోన్లో మాట్లాడిన తర్వాత వాళ్ళని హైదరాబాద్ పిలిపించి
సంపన్నుడిగా ఓ సీఎం వద్ద పేషీలో కూడా పనిచేసిన ఆయన ఇన్నాళ్లకు తనకు తోడు దొరికిందంటూ ఆశగా హైదరాబాద్ చేరుకోగా అతన్ని రిసీవ్ చేసుకుని మహిళతో మాట్లాడించి ఇంకా పెళ్లి చేసేద్దామంటూ నమ్మించారు. ముందుగా వధువుకు బట్టలు బంగారం తీసుకోవాలంటూ secunderabad చందన బ్రదర్స్కు తీసుకొచ్చి లక్షా డెబ్బై ఏడు వేల రూపాయల షాపింగ్ చేశారు. షాపింగ్ ముగిసిన తర్వాత ఇక రేపు చెప్పిన ఆలయానికి రావాలని అక్కడే పెళ్లి అంటూ చెప్పడంతో ఆ వృద్ధుడు అన్ని సిద్ధం చేసుకుని ఫోన్ చేస్తే అన్ని స్విచ్ ఆఫ్. వచ్చిన ఇద్దరు మహిళల జాడ లేకపోగా ఎట్నుంచి సమాధానం రాకపోవడంతో ఇక మోసపోయానని అక్టోబర్ మాసంలో మహంకాళి పోలీసులకు ఫిర్యాదు చేసి ఖమ్మం తిరిగి వెళ్ళిపోయాడు.
పెళ్లి చేసుకోవాలంటే బట్టలు కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి అవి అని చెప్పి వాళ్ళతోటి షాపింగ్ చేపించేసి బట్టలు గట్ట కొనిపించేసి బంగారం గట్ట కొనిపించుకుని తీసుకున్న తర్వాత రేపు పెళ్లి పెట్టుకుందాము, రేపు పెళ్లి కాడికి పలానా చోట పెళ్లి చేసుకుందాము, అక్కడికి మేము వస్తాం, మాతోటి మీరు రండి, మీ వాళ్ళు గుడిలో ఒక ప్లేస్ చెప్తారు, గుడి కానీ ఏదన్నా మ్యారేజ్ చేసుకునే ప్లేస్,
కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరిపిన పోలీసులు ఆ కేసులో ఉన్న చిక్కుముడులను ఛేదించడానికి సుమారు ఏడు నెలల సమయం పట్టింది. ఆ వృద్ధుడు ఇచ్చిన ఫోన్ నెంబర్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు ఆ నెంబర్లన్నీ ఫేక్ అని తేలడంతో ఎటు పాలుపోకుండా అయింది. ఆ నెంబర్ నుంచి తరచుగా మాట్లాడిన కాల్స్ ఫాలో అప్ చేస్తూనే సీసీ ఫుటేజ్ ఆధారంగా వారు ఎవరు అన్న దర్యాప్తు వేగవంతం చేశారు. చివరికి వారు డబ్బులు డ్రా చేస్తుంది ఈ సేవ నుంచి అని తెలుసుకున్న పోలీసులు అక్కడ నిఘా పెట్టారు. ఈ వ్యవహారంలో ఎస్ఐ జానయ్య ప్రత్యేక దృష్టి పెట్టగా డబ్బులు డ్రా కోసం వారు ఈ సేవకు వచ్చారన్న సమాచారంతో వారిని పట్టుకోగా ఇక తమదైన స్టైల్లో దర్యాప్తు చేస్తే చాలా విషయాలు బయటపడ్డాయి. దిల్సుఖ్ నగర్ కు చెందిన కటారు తయారమ్మ అలియాస్ సరస్వతి, మల్కాజ్గిరికి చెందిన కూనపరెడ్డి స్వాతిగా వీరు గుర్తించారు. వృద్ధులను టార్గెట్ చేసి వారు ఇలాంటి పెళ్లిళ్ల దందా నడుపుతున్నారని తేలడంతో వారిని అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్ బెయిల్పై విడుదల చేశారు. ఇలాంటి మోసాలు వారు చాలా చేశారని, కానీ వృద్ధులు పరువు పోతుందని ఫిర్యాదు చేయలేదని, వీరి చేతిలో మోసపోయిన వారు ఫిర్యాదు చేస్తే తప్పక చర్యలు తీసుకుంటామంటూ ఏసీపీ సైదయ్య స్పష్టం చేశారు.
మీ సేవా సెంటర్లో డ్రా చేసేవాళ్ళు. ఆ మీ సేవా సెంటర్ అతని యొక్క ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఫొటోస్ బేస్ చేసుకొని మేము మా ఎస్ఐ జాన్ చాకచక్యంగా విచారించి ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ
ఈ వయసులో ముసలాయనకు పెళ్లి అంటే అంతా నవ్వుతారు, ఇది సర్వసాధారణం. ఇలా మోసపోయామని చెప్తే ఇంకాస్త పరువు పోతుంది. అదే ఈ కిలాడి లేడీల ధైర్యం కాగా వారిని మోసం చేసినా పరువు పోతుందన్న ధీమాతో ఎవరికి ఫిర్యాదు చేయరని ఈ దందాకు తెరలేపగా ఇక ఓ వృద్ధుడు చేసిన సాహసం కాస్త ఇప్పుడు వీరు చేస్తున్న వ్యవహారం మొత్తం బయటపడగా తొవ్వై కొద్ది పలు మోసాలు బయటపడినా మోసపోయిన వారు ముందుకు రాకపోవడంతో ఇకనైనా ఫిర్యాదు చేయాలంటూ కోరుతున్నారు పోలీసులు. నలుగురికి సహాయం అందించే మనస్తత్వం, పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న cantonment B J P contestant M L A T N Vamsatilak, doctor Malleshwar గారికి ముప్పై రెండవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఎంతో మంది దంపతులకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్న మీరు నిండు నూరేలు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కంటోన్మెంట్ నియోజకవర్గ బీజేపీ వార్డు అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు. భారతదేశంలోని అతిపెద్ద కంటోన్మెంట్ గా ప్రసిద్ధి, అంతటి ఘనచరిత్ర ఉన్న secunderabad contonment బోర్డుకు ఉద్యోగుల కొరత ఏర్పడింది. ఒకరి తర్వాత ఒకరు పదవీ విరమణ పొందుతున్న వారి స్థానాల భర్తీ ప్రశ్నగానే మిగిలింది. తక్కువ మంది ఉద్యోగులతో వ్యవహారాలను ముందుకు తీసుకెళ్తున్న అధికారులకు పని భారం పెరిగిందా? ఆ అధికారి మరో మూడు నెలల పదవీ కాలం ఉండగానే వీఆర్ఎస్ తీసుకోవడానికి కారణాలేమిటి? ఒత్తిడిని అధిగమించలేకనే వీఆర్ఎస్ బాట పడుతున్నారా? కంటోన్మెంట్ బోర్డుకు ఇంజనీర్లు కావాను. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
కేంద్ర రక్షణ శాఖ ఆధీనంలో ఉద్యోగం అంటే సంబరపడని వారు ఎవరు ఉండరు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందంటే చాలు తమ జీవితం సెటిల్ అయిపోతుందన్న ఆనందంలో ఉద్యోగులు ఉంటారు. అందులోనూ secunderabad contonment బోర్డు పరిధిలో ఉద్యోగం వచ్చిందంటే వారి ఆనందానికి అవధులుండవు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వచ్చే ఉద్యోగాలకు బదిలీలుండవు. ఉన్నత స్థాయి అధికారులు మినహా కింది స్థాయి ఉద్యోగులంతా పోస్టింగ్ నుండి రిటైర్మెంట్ వరకు ఒకే చోట విధులు నిర్వహిస్తుంటారు. ఉద్యోగుల అనుభవం, ఖాళీలకు అనుగుణంగా ప్రమోషన్లు సైతం వస్తుంటాయి. అందులోనే ఇంజనీరింగ్ విభాగం ఉద్యోగం లభించిందంటే వారి జీవితం ధన్యమైందన్న భావనతో సైతం ఉద్యోగులు ఉంటారు. secunderabad contonment బోర్డు పరిధిలో ఇంజనీర్ల పాత్ర కీలకంగా ఉంటుంది. ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో ఇంజనీర్లు ఎటువంటి అభివృద్ధి పనులు జరగాలన్నా కీలక పాత్ర వారిపైన ఉంటుంది. అభివృద్ధి పనులకు సంబంధించిన ఎస్టిమేషన్ తో పాటు పనుల పర్యవేక్షణ బాధ్యతలను ఇంజనీర్లే చూస్తుంటారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న భవన నిర్మాణ అనుమతుల నుండి నిర్మాణం పూర్తయ్యే వరకు వార్డుల వారీగా ఇంజనీర్ల పర్యవేక్షణ కీలకంగా ఉంటుంది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఇంజనీర్ విభాగంలో ఉద్యోగం సంపాదించారంటే వారి జీవితం సెటిల్ అయిపోతుందన్న భావన సైతం లేకపోలేదు. భవన నిర్మాణకు సంబంధించిన ప్రతిరోజు వార్డుల వారీగా ఇంజనీర్లు బిజీ బిజీగా గడుపుతుంటారు. కొందరు ఎటువంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా వ్యవహరిస్తుండగా మరికొందరు చూసి చూడనట్లుగా ఉండేవారు లేకపోలేదు. secunderabad contonment బోర్డు పరిధిలో ఇంజనీరింగ్ విభాగంలో గత ముప్పై సంవత్సరాల అనుభవం కలిగిన cantonment engineer C H Umashankar voluntary retirement కు కేంద్ర రక్షణ శాఖకు ప్రతిపాదన పెట్టుకోవడం తోటి ఇంజనీర్లు ఆశ్చర్యానికి గురికాక తప్పడం లేదు. అపార అనుభవం ఉన్న ఉమాశంకర్ సుమారు మరో నాలుగు సంవత్సరాల పదవీకాలం ఉండగానే వీఆర్ఎస్ కొరకు ప్రతిపాదన పెట్టుకోవడం పట్ల కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల్లో చర్చగా మారింది. కేంద్ర రక్షణ శాఖ సైతం ఉమాశంకర్ పెట్టుకున్న ప్రతిపాదనకు ఆమోదం తెలిపినట్లుగా సమాచారం. మరో రెండు నెలల్లో ఉమాశంకర్ కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ పదవికి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసుకోనున్నారు. వ్యక్తిగత కారణాలతో వీఆర్ఎస్ కు ప్రతిపాదన పెట్టుకున్నట్లు తెలుస్తుంది. secunderabad contonment బోర్డులో ఇద్దరు సీనియర్ ఇంజనీర్లుగా ఉన్నారు. ఒకరు చీఫ్ కంటోన్మెంట్ ప్లానర్ ఫణికుమార్ కాగా మరొకరు ఉమాశంకర్. వీరితో పాటు ఇంజనీర్లుగా దినేష్, కృష్ణసాగర్, జిష్ణు, తరుణ్, కృష్ణకాంత్ రెడ్డి, శ్రీనివాస్, రాజేశ్వర్లు ఉండగా సీనియర్ ఇంజనీర్లుగా ఫణికుమార్, ఉమాశంకర్ల సారథ్యంలో కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం పాలనా వ్యవహారాలు కొనసాగిస్తుంటారు. ఇంజనీరింగ్ విభాగంలో ఇరువురు కీలకమైన పాత్రను పోషిస్తుంటారు. దినేష్, కృష్ణసాగర్లు కొంతమేరకు అనుభవం కలిగిన ఇంజనీర్లుగా ఉన్నారు. జిష్ణు, తరుణ్, కృష్ణకాంత్ రెడ్డి, శ్రీనివాసులు గత నాలుగు సంవత్సరాల క్రితం కంటోన్మెంట్ బోర్డు ఇంజనీర్లుగా జాయిన్ అయ్యారు. అనుభవం తక్కువైనప్పటికీ యువ ఇంజనీర్లుగా క్రమశిక్షణతో ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోర్డులో రాజేశ్వర్ సీనియర్ అధికారి అయినప్పటికీ ఇంజనీరింగ్ విభాగానికి గత రెండు సంవత్సరాల క్రితం బదిలీ అయ్యారు. కొందరు ఇంజనీర్లకు కంటోన్మెంట్ బోర్డు వ్యవహారాలపై పూర్తి అవగాహన ఉన్నప్పటికీ మరికొంతమంది ఇంజనీర్లకు అవగాహన అంతంత మాత్రంగానే ఉంది. ఒక్కొక్కరు ఇంజనీర్లు పదవి విరమణ పొందుతుండటంతో ఇంజనీరింగ్ విభాగంలో అనుభవజ్ఞులైన ఇంజనీర్ల కొరత కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. గడిచిన నాలుగు సంవత్సరాల్లో అపార అనుభవజ్ఞులుగా ఉన్న రాములు, ఇక్బాల్, బాలకృష్ణ, గోపాలకృష్ణదాసులు పదవి విరమణ పొందారు.
వారి అనంతరం ఫణికుమార్, ఉమాశంకర్లు ఇంజనీరింగ్ విభాగంలో కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మరో రెండు నెలల్లో ఉమాశంకర్ సైతం వీఆర్ఎస్ తీసుకుంటుండటంతో కంటోన్మెంట్ బోర్డుకు ఇంజనీర్ల కొరత నెలకొననుంది. పోస్టులు ఖాళీ అవ్వడంతో మినహా నూతన రిక్రూట్మెంట్ చేయకపోవడంతో ఉన్న ఇంజనీర్లపైనే అధిక భారం పడుతుందన్న విమర్శలు లేకపోలేదు. ఇంజనీరింగ్ విభాగంలో ఒక్కొక్కరిగా ఖాళీ అవుతుండటంతో ప్రస్తుతం ఉన్న ఇంజనీర్లు ఆందోళనకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ఇటీవల బోర్డు ఇంజనీర్లకు పనిభారం అధికంగా మారడంతో తీవ్ర ఒత్తిడికి సైతం ఇంజనీర్లు గురవుతున్న పరిస్థితి నెలకొంది. గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డులో ఏకఛత్రాధిపత్యం వహిస్తూ వస్తున్న ఇంజనీర్లకు ప్రస్తుత రోజుల్లో గడ్డుకాలంగా మారుతున్నాయి. గతంలో ఇంజనీర్లు చెప్పిందే వేదం అన్నట్లుగా ఉండేది. రాను రాను కంటోన్మెంట్ బోర్డులో జరుగుతున్న పరిణామాలపై అందులోని ఇంజనీరింగ్ విభాగంపై గట్టి నిఘాను ఉన్నతాధికారులు పెడుతుండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న ఆందోళన అధికారులు లేకపోలేదు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అక్రమ నిర్మాణాలను గుర్తించాల్సిన బాధ్యత ఇంజనీర్లపైనే ఉంది. కొన్ని ఇంజనీర్లకు తెలిసి జరుగుతుండగా మరికొన్ని ఇంజనీర్ల ప్రమేయం లేకుండానే జరుగుతున్నాయి. పలు అక్రమ నిర్మాణాలపై ఉన్నతాధికారులు ఫిర్యాదులు అందుతుండటంతో ఉన్నతాధికారులు సైతం ఇంజనీరింగ్ విభాగం అధికారుల పనితీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఆందోళనలో పలువురు సీనియర్ విభాగం ఇంజనీర్లు ఉన్నారు. ఎటువంటి తలనొప్పి లేకుండా ముందుగా వీఆర్ఎస్ తీసుకోవాలన్న ఆలోచన సైతం సీనియర్ ఇంజనీర్ల విభాగం ఇంజనీర్లు ఉన్నట్లుగా ప్రచారం సాగుతుంది. దీనికి తోడు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎక్కడా ఎటువంటి జరిగినా జవాబుదారీగా సీనియర్ ఇంజనీర్లే ఉంటుండటంతో వారికి మరింత కష్టంగా ఉద్యోగం మారింది. secunderabad contonment బోర్డు సీఈఓగా మధుకర్ నాయక్ కొనసాగుతున్నారు. బోర్డు ఇంజనీరింగ్ విభాగంలో ఖాళీ అయిన పోస్టులతో పాటు శానిటేషన్ విభాగంలో ఖాళీ అయిన పోస్టుల కొరకు గతంలో రక్షణ శాఖ అధికారులకు ప్రతిపాదన పెట్టినప్పటికీ అక్కడి నుంచి భర్తీకి ఎటువంటి అనుమతులు రాకపోవడంతో నూతన రిక్రూట్మెంట్ నిర్వహించలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. మరో సీనియర్ ఇంజనీరింగ్ వీఆర్ఎస్ తీసుకుంటుండటంతో ప్రస్తుతం ఉన్న ఇంజనీర్లకు మరింత పనిభారం పెరగనుంది. అయితే ఉమాశంకర్, ఫణికుమార్లకు కంటోన్మెంట్ ఇంజనీరింగ్ విభాగంలో అపార అనుభవం ఉండడంతో బిల్డింగ్ బైలాస్ పై పూర్తి అవగాహన కలిగి ఉన్న ఇంజనీర్లుగా గుర్తింపు వారికి ఉంది. ఖాళీ అవుతున్న ఇంజనీర్ల భర్తీపై సీఓ మధుకర్ నాయక్ ఏ విధంగా ముందుకు సాగుతారో వేచి చూడాలి. కార్ఖానా new Vasavi Nagar flat number forty టూలో ఉమెన్స్ కేర్ అండ్ పాలిక్లినిక్ ఆసుపత్రి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న ఎంపీ ఈటల రాజేందర్ గారికి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి, బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారికి, నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ గారికి, మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ గారికి, తిరుమలగిరి ఏసీపీ రమేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరై మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటిసారి కార్ఖానాలో మహిళల కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఉమెన్స్ కేర్ ఆసుపత్రి సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ డాక్టర్ సుప్రియ మారిపల్లి, ఆనంద్ మారిపల్లి.
ఉగ్రవాదులతో చేతులు కలిపాడని అరెస్టు చేస్తే తన తమ్ముడికి ఏం తెలియని అమాయకుడంటుంది అతని సోదరి. నాలుగు రాష్ట్రాల్లో బాంబులు పెట్టడానికి అంతా సిద్ధం చేసే పనిలో పడ్డారు అంటూ పోలీసులు అంటుంటే తన తమ్ముడికి వీడియో గేమ్లు ఆడడం మాత్రమే తెలుసు అంటుంది అతని చెల్లి. ఇన్స్టాగ్రామ్ గ్రూప్తో అంతా మాస్టర్ ప్లాన్ చేశారంటే పేదోళ్లకు సహాయం చేయడానికేనంటూ వారి కుటుంబ సభ్యులు చెప్పుకొస్తుండగా తవ్వే కొద్ది వారి బాగోతం బయటపడుతుంటే కుటుంబ సభ్యులు మాత్రం ఇదంతా అబద్ధం అంటూ చెప్పుకొస్తున్నారు. దేశద్రోహం కింద ఓవైపు యూట్యూబర్లకు వల వేసి లాగేసిన పాక్ వ్యవహారం ఒక్కొక్కటిగా బయటపడుతుంటే నాలుగు రాష్ట్రాల్లో బాంబు పెట్టి నరమేధం సృష్టించేందుకు సిద్ధపడ్డ వారి కథ కటకటాల వెనక్కి చేర్చారు పోలీసులు.
secunderabad బోయగూడలో సమీర్ అరెస్టుతో ఇప్పుడు నరమేధం సృష్టించాలన్న వారి ఆలోచనను పోలీసులు బ్లాస్ట్ చేశారు. సమీర్తో సిరాజ్లను అరెస్ట్ చేశారు. ఈ నెల పదహారవ తేదీన అరెస్ట్ చేసిన విజయనగరం పోలీసులు మూడు రోజుల పాటు వారిని విచారించగా నమ్మలేని విషయాలు బయటికి వచ్చాయి. తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటకలో వారు పేలుళ్లకు ప్లాన్ చేశారంటూ పోలీసుల విచారణలో తెలపగా ఇప్పటికే ముంబై వెళ్లి అందుకు సంబంధించిన మెటీరియల్తో పాటు పలువురితో చర్చలు జరిపారని పోలీసులు భావిస్తున్నారు. ఈ విషయం లోతుగా దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు వారి ఫోన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్లను జల్లెడ పడుతున్నారు. అందులో వారెవరితో మాట్లాడారు, వారి వెనుక ఉండి నడిపిస్తుంది ఎవరన్న విషయాలను రాబడుతుండగా సమీర్ చెల్లి తల్లి ఇంటిని వదిలి వెళ్లిపోయారంటూ జరుగుతున్న ప్రచారంకు తెరదింపుతూ వారి బోయగూడలోని నివాసంకు చేరారు. తమ తమ్ముడు ఎలాంటి తప్పు చేయలేదని, అతను అమాయకుడని, తమ ఇంట్లో ఎవరు ఎప్పుడు సమావేశం రాలేదని, కేవలం ఉద్యోగానికి వెళ్లడం, తిరిగి ఇంటికి వచ్చి వీడియో గేమ్లో ఆడేవాడని, అంతే మినహా తన తమ్ముడికి ఎవరితో సంబంధం లేదంటూ తన తమ్ముడి అమాయకుడు అంటూ అతని సోదరి ఆలియా చెప్పుకొస్తున్నారు.
ऐसा तो नहीं रहता टेररिस्ट, शायद बोल सकते टेररिस्ट बोले तो प्रोफेशनल अलग रहते होंगे शायद। ये तो बच्चा है, ये क्या है, ये हमारा तो भाई छोटा है मेरे से। अब वो सब बोल रहे हैं वो सब झूठे हैं, ये सब अफवाह है, ये सब झूठा है, ये सब मेरा भाई नहीं कर सकता, मेरा भाई गलत नहीं हो सकता। बस ये देश हमारा है, इंसाफ होना बस।
ఇదిలా ఉండగా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసులో కీలక విషయాలు బయటకు వచ్చాయి. ఒక జ్యోతి మల్హోత్రానే కాకుండా మొత్తంగా పదకొండు మంది పాకిస్తాన్ కు గూఢాచారులుగా పనిచేసి దేశద్రోహం చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. వారికి వలవేసి పాక్ తన బుద్ధి చూపించగా వివిధ రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ గా పలువురు మన దేశ సమాచారంను పాక్ కు చేరవేసినట్లు తేలింది. హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వారు కావడం గమనార్హం. కాగా పాక్ కు సమాచారం చేరవేసిన పదకొండు మంది వివరాలు నిఘా వర్గాలు బయటపెట్టాయి.
इतना ज़्यादा है, कितनी ज़्यादा रिक्लाइन हो सकती है, तो मुझे लगता है कि काफ़ी ज़्यादा अच्छे है। स्पेशली इन्होंने यहाँ नेकलेस जो दिया है ये बहुत।
నరమోదం చెయ్యాలని ఒక బ్యాచ్, పాక్కు సమాచారం ఇచ్చిన దేశద్రోహంతో మరో బ్యాచ్, రెండు బ్యాచ్లు కూడా దేశాన్ని దెబ్బతీసి అల్లకల్లోలం సృష్టించాలని ప్లాన్లో భాగస్వాములు కాగా దేశంలో పుట్టి దేశద్రోహులుగా మారిపోయిన వీరిపై గట్టిగానే చర్యలు తీసుకుంటున్నాయి నిఘా వర్గాలు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ వేగవంతం చేసింది. ఆనాడు ప్రభుత్వంలో కీలక పాత్ర వహించిన ముఖ్యమంత్రితో పాటు మంత్రులకు నోటీసులు అందించి విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి హరీష్ రావుతో పాటు ఆనాడు బీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రస్తుతం బీజేపీలో ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్కు కూడా నోటీసులు అందించింది. పదిహేను రోజుల్లోగా కమిషన్ ముందు హాజరు కావాలంటూ సూచించగా ఇప్పుడు ఈటెల రాజేందర్ ఏం చెప్తారన్నది సర్వత్రా ఆసక్తిగా నెలకొని ఉంది. ప్రస్తుతం ఆయన బీజేపీ పార్టీలో ఉండగా ఆనాడు అవకతవకలు జరిగాయని చెబుతారా, లేక అంతా సవ్యంగా జరిగిందని సమాధానమిస్తారా అన్న ప్రశ్నగా మారగా విచారణలో ఏం జరగబోతోంది అన్నది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
వినతి పత్రాల మీద వినతి పత్రాలు ఇస్తున్నారు, కానీ ఇంతవరకు స్పష్టత లేదు. గ్రామ సభల మీద గ్రామ సభలు పెడుతున్నారు, కానీ ఇంతవరకు ఏమిస్తారు, ఎంత ఇస్తారన్న క్లారిటీ కూడా రావడం లేదు. ప్రాజెక్టు సరే మరి కాస్త వెడల్పు కుదించండి అంటూ వారంతా నెత్తి నోరు పోయేటట్టు మెత్తుకుంటున్నా స్పందన మాత్రం కరువైంది. రాజీవ్ రహదారి ప్రాపర్టీ ఓనర్స్ జేఏసీ ఎక్కడ సమావేశం జరిగినా అక్కడికి వెళ్లి వారి వాదన చెబుతున్నా ఇచ్చారా, తీసుకున్నామా, పంపించామా అంటూ కథ ముగిసిపోతుందే మినహా వారి నుంచి మాత్రం పూర్తి హామీ లభించకపోవడంతో ఇక మరలా తమ నిరసనలు ఇలానే కొనసాగుతాయంటూ జేఏసీ కొనసాగిస్తుంది.
చాలా మంది మీకు డబ్బులు ఇవ్వనంత వరకు మిమ్మల్ని నుంచి అక్కడి నుంచి కొరికే కొరికే వరకే ఎవరికి అధికారం లేదు. అర్థమైందా?
ఎలివేటెడ్ కారిడార్ వ్యవహారంలో ఎన్నో చిక్కుముడులుండగా ఇక ఆ చిక్కుముడులు మాత్రం వీడడం లేదు. గ్రామ సభల మీద గ్రామ సభలు పెట్టి ముందుకు రండి అంటూ అధికారులు కోరడం మినహా పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. ప్రస్తుతం రెడ్ డిక్లరేషన్ ఏంటి అన్నది టూకీగా మాట చెప్పిన వాటికి స్థలాలు పోతున్న వారు అంగీకారం తెలపకపోగా వారు మేము సిద్ధం అంటూ ముందుకు వచ్చే వారి సంఖ్య మాత్రం ఇంకా పెరగడం లేదు. దీంతో అధికారులు గ్రామ సభలో వారి వంతు ప్రయత్నం చేస్తుండగా ఈ రోజు అల్వాల్లో రాజీవ్ రహదారి విస్తరణపై మరలా గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభలో స్థానికంగా భూములు, భవనాలు కోల్పోతున్న వారు పాల్గొనగా రాజీవ్ రహదారి ఓనర్స్ అసోసియేషన్ జేఏసీ తమ వంతుగా పాల్గొని తమ గొంతుకను వివరించింది. రాజీవ్ రహదారి విస్తరణకు రెండు వందల ఫీట్ల నుంచి వంద ఫీట్ల కుదించాలన్న ప్రధాన డిమాండ్తో ప్లాకార్డులు పట్టుకుని గ్రామ సభ వద్ద తమ నిరసన తెలపడంతో పాటు వెంటనే ప్రభుత్వం స్పందించి సరైన రీతిలో ఆలోచన చేయాలని వారు డిమాండ్ చేశారు. గ్రామ సభకు హాజరైన అధికారులకు తమ విన్నపాన్ని అందించడంతో పాటు ప్రభుత్వం మంకుపట్టకుండా తమ పరిస్థితి కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలంటూ జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా డిమాండ్ చేశారు. సమావేశంలో మధుసుందర్ రెడ్డి, రాఘవేంద్రరావు, శ్రీనివాస్, అజయ్, రాముతో పాటు పలువురు పాల్గొన్నారు.
డిమాండ్ ఏంటంటే రెండు వందల ఫీట్లు కాకుండా వంద ఫీట్లు చేస్తే కూడా ప్రభుత్వం అనుకునే ఫ్లైఓవర్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, మెట్రో కానీ వస్తే కనుక మేము అనేకసార్లు వినతి పత్రం ఈసారి కూడా మళ్ళీ ఇచ్చినాము. కానీ ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. మేము ప్రభుత్వం ఒకటే కోరుతున్నాము, మీరు చేసే పనికి మేము వ్యతిరేకం కాదు, మీ డెవలప్మెంట్ చేసేదానికి వ్యతిరేకం కాదు, కానీ ప్రజలకి నష్టపోకుండా వంద ఫీట్ల నుంచి నూట ఇరవై ఫీట్లకు చేస్తే బాగుంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎలివేటెడ్ కారిడార్ విషయంలో ప్రభుత్వ తన నిర్ణయమే కట్టుబడి ఉండగా గ్రామ సభల్లో పాల్గొని ఎన్ని విన్నపాలు అందించినా ప్రస్తుతం మాత్రం స్పందన మాత్రం రాకపోగా వివరాలు ఇచ్చేవారు రమ్మంటూ అధికారులు ఆహ్వానం పలుకుతున్నా వచ్చేవారి సంఖ్య కూడా తగ్గిపోతుండగా మరి ఈ ప్రాజెక్టు ఎన్నాళ్లకు పూర్తి అవుతుంది అన్నది ప్రశ్నగానే ఉంది.
secunderabad కిమ్స్ ఆసుపత్రిని మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందాల భామలు సందర్శించారు. కిమ్స్ ఆసుపత్రిలో సేవలను పరిశీలించడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా అందుతున్న సేవలను నిర్వాహకులు వారికి వివరించారు. నగర పర్యటనలో భాగంగా కార్పొరేట్ స్థాయిలో అందే వైద్య సేవలను తెలియజేస్తూ ఈ రోజు కిమ్స్ ఆసుపత్రి సందర్శనకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేయడంతో పాటు వారికి ఆసుపత్రిలో అందుతున్న సేవలను తెలియజేశారు. ఆసుపత్రిలో వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయగా ఆసుపత్రి సేవలను దేశ విదేశాల సుందరీమణులు పరిశీలించారు.
Cantonment M L A Sri Ganesh camp కార్యాలయం వద్ద సీఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ఇరవై నాలుగు మందికి చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. పలు కారణాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేసుకున్నారు. వారికి మంజూరైన చెక్కులను లబ్ధిదారులకు మంగళవారం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని శ్రీ గణేష్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతి అని, పేద ప్రజల సంక్షేమం కొరకు అనునిత్యం పనిచేస్తుందని శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ ఎంఈఎస్ క్వార్టర్స్ లో కొలువైన శ్రీ కాళీ దుర్గాదేవి ఆలయ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లపై ఆలయ కమిటీ సభ్యులు నిమగ్నమయ్యారు. ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున ఆలయ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించనున్నట్లు temple chairman T P C C secretary Rajesh Yadav తెలిపారు. పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించడం జరుగుతుందన్నారు. అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల ఇరవై రెండున జరిగే వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను రాజేష్ యాదవ్ తో పాటు సీనియర్ నాయకులు మహేష్ యాదవ్, మురళీ, క్రాంతి యాదవ్లు అందజేశారు. మోండా డివిజన్ లోహియా నగర్ లో నెలకొన్న పలు సమస్యలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తీసుకెళ్లారు. లోహియా నగర్ లో నీటి సమస్య నెలకొందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు బస్తీవాసులు వివరించారు. స్థానికంగా సీసీ కెమెరాల ఏర్పాటు కొరకు కృషి చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వినతి పత్రాన్ని సంతోష్ యాదవ్ సారథ్యంలో బస్తీవాసులు అందజేశారు. తన దృష్టికి వచ్చిన సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ యార్డులో చైర్మన్, వైస్ చైర్మన్ ఆకస్మిక తనిఖీలతో బెదరగొట్టారు. ఉదయం మార్కెట్లో కలియ తిరిగారు. మార్కెట్ సెక్రటరీ వెంకన్నతో కలిసి మార్కెట్ యార్డును సందర్శించారు. రోడ్లపైనే వ్యాపారాలను నిర్వహిస్తుండటం పట్ల చైర్మన్ ఆనంద్ బాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎవరికి కేటాయించిన దుకాణాల వద్ద వారు వ్యాపారాలు కొనసాగించాలని, అంతేకాని ఇష్టం వచ్చినట్లు మార్కెట్ యార్డ్ దుకాణాల ముందు కాంటాలు పెట్టుకుని వ్యాపారాలు నిర్వహించడం తగదని హెచ్చరించారు. వాహనాల్లో వచ్చే సరుకులను దిగుమతి చేసుకుని రోడ్లపైనే అమ్మకాలు జరుపుతుండటంతో ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడటంతో పాటు అనేక ఫిర్యాదులు వస్తున్నాయని, ఇకపై వ్యాపారులు తమ విధానాన్ని మార్చుకోవాలని chairman Anand Babu, vice chairman D B దేవేంద్రలు హెచ్చరించారు.
అమ్మమని ఇంకా గారు ఈ లారీలకు మీరు జాగిచ్చిరా? పూరా లారీలే ఉన్నాయి ఈడ దుకాన్లు. దుకాన్లు లేవు, ఇవి లారీలే దుకాన్లు అయి ఉన్నాయి. ఆ? తమ్ముడు, మీ దుకాణాల మీరు అమ్ముకో, మీకేం అభ్యంతరం లేదు. రూల్ ప్రకారం ఈ లారీలన్నీ ఎవరి? ఒక్క లారీ కనిపించదు, ఒక్క ట్రైన్ కనిపించదు రేపటి నుండి. ఇప్పుడు వచ్చినాయి అమ్ముకోరి. లాస్ట్ డే.
తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో తాను భాగస్వామి కావటం పట్ల సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహానాడులో జరిగే కార్యక్రమంలో భోజనాల ఏర్పాటు కమిటీ సభ్యుడిగా జనగామ నరసింహరావుకు అవకాశం దక్కింది. భోజన ఏర్పాట్లకు సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులను కమిటీ సభ్యులుగా నియమించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన జనగామ నరసింహరావుకు కమిటీలో చోటు లభించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. పార్టీకి చేసిన సేవలను గుర్తించి మహానాడు కమిటీలో తనకు స్థానం దక్కటం సంతోషంగా ఉందని జనగామ నరసింహరావు అన్నారు. మొన్న అస్సాం రాష్ట్రంలో శక్తిపీఠాల్లో దర్శించుకుని వచ్చిన జట్టి ఉమేష్ నేడు కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో ప్రత్యక్షమయ్యారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందుండే జట్టి ఉమేష్ ఆ భగవంతుని సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ సరస్వతి పుష్కరాల విశిష్టతను తెలియజేశారు. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దర్శనం చేసుకుని సరస్వతి నదీమాత పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకోవడం జరిగిందని జట్టి ఉమేష్ తెలిపారు. కొన్ని సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర స్నానాలను ఆచరించడం ద్వారా సర్వదోషాలు తొలగిపోతాయని జట్టి ఉమేష్ తెలిపారు. బ్రహ్మశ్రీ కృష్ణావధానితో పాటు పలువురు జట్టి ఉమేష్ తో కలిసి పుష్కర స్థానాలకు తరలిరావటం పట్ల జట్టి ఉమేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. స్వామివారి అభిషేక పూజా కార్యక్రమాలను కృష్ణావతారితో కలిసి నిర్వహించడం తమ అదృష్టమని జట్టి ఉమేష్ తెలిపారు. Cantonment Monda division Congress party senior నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచనలతో డివిజన్ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో పరిష్కరించే దిశగా ముందుకు సాగుతున్నారు. మంగళవారం లోహియా నగర్ ఆర్ఆర్సీ సమీపంలో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీధి దీపాలతో పాటు సీసీ కెమెరాల ఏర్పాటు, నీటి సమస్య తదితర సమస్యలు నెలకొన్నాయని స్థానికులు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. శ్యామ్, మహేష్, ప్రభాకర్, రమేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
అక్కడికి అందరు పిల్లల గడ్డ మీదకి వచ్చి ఇక్కడ ఆటోలల్లో తాగుడు, సీసాలు పెట్టుడు.
బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి నివాసంలో హనుమాన్ చాలీసా పారాయణం, అభిషేక పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. హనుమాన్ నామస్మరణతో కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ ప్రాంతం మారుమోగింది. నాగభూషణ్ రెడ్డి దంపతుల సారథ్యంలో మంగళవారం పూజా కార్యక్రమాలను నిర్వహించారు. మాలాధారణలో ఉన్న స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని నాగభూషణ్ రెడ్డి దంపతులు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు Bharat Goud, Monda division corporator Kontham Deepika Naresh, senior నాయకుడు విజయ రామరాజుతో పాటు రాజ్ మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమాల్లో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టిఎన్ వంశతిలక్ డాక్టర్ మల్లీశ్వర్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హనుమాన్ పూజలో పాల్గొన్న టిఎన్ వంశతిలక్ దంపతులను హేమంత్ శర్మ ఆశీర్వదించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు టిఎన్ వంశతిలక్ దంపతులకు ముప్పై రెండవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే టిఎన్ వంశతిలక్ దంపతులు వివాహ వార్షికోత్సవ వేడుకలు ఒకే రోజు కావడంతో ఇరువురిని బీజేపీ శ్రేణులు అభినందించారు. భానుక మల్లికార్జున్, టిఎన్ వంశతిలక్ల పుట్టినరోజు జూలై పదిహేడున ఒకే రోజు కావడం విశేషం. ఈ సందర్భంగా ఒకరినొకరు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జూలై పదిహేనున జరిగే తమ పుట్టినరోజు వేడుకలను కలిసికట్టుగా జరుపుకోవాలంటూ చమత్కరించుకున్నారు.
బర్త్డే కూడా సేమ్ డే.
secunderabad సీతాఫల్ మండి అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ తెలిపారు. ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో డివిజన్ను మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. సీతాఫల్ మండి డివిజన్ బ్రాహ్మణ బస్తీ ఉజ్జయిని హైస్కూల్ వద్ద అధికారులతో కలిసి వాటర్ పైప్ లైన్ పనులను సామల హేమ మంగళవారం ప్రారంభించారు. సుమారు పదిహేను లక్షల రూపాయల వ్యయంతో వాటర్ పైప్ లైన్ పనులు చేపట్టడం జరిగిందని సామల హేమ తెలిపారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో వాటర్ వర్క్స్ మేనేజర్ నవ్య, నాయకులు కరాటే రాజు, రాజా సుందర్, శైలేందర్, రవీందర్, సాగర్, కృష్ణ ముదిరాజ్, అశోక్, ప్రసాద్, లక్ష్మి, సుజాతతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.